అంతర్జాతీయ యోగా దినోత్సవం 10 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఈ ఏడాది అంతర్జాతీయ యోగా దినోత్సవం 11వ ఎడిషన్ జాతీయ స్థాయిలో జరిగే వేడుకలకు విశాఖపట్నం ఆతిథ్యం ఇవ్వనుంది. భారతదేశం ప్రపంచానికి అందించిన ఆధ్యాత్మిక సంపద అయిన యోగా గొప్పతనాన్ని ఈ కథనంలో చూద్దాం. భారతదేశం ప్రాచీన నాగరికత, జ్ఞానం, ఆరోగ్యం, సమగ్రతకు నిలయంగా ఉంది. సున్నా ఆవిష్కరణ నుంచి ఖగోళ శాస్త్రం, శస్త్రచికిత్స, తత్వశాస్త్రం వరకు ఎన్నో రంగాల్లో ప్రపంచానికి మార్గదర్శకమైంది భారతదేశం. భారతీయ వారసత్వంలో యోగా ఒక ప్రముఖ స్థానంగా నిలిచింది. యోగా అనేది శరీరాన్ని మాత్రమే కాక మనస్సును, ఆత్మను సమతుల్యంలో ఉంచే జీవన విధానం. సంస్కృత భాషలో యోగా అంటే కలయిక. శరీరం, మనస్సు, ఆత్మ మూడింటిని సమన్వయపరిచే సాధనే యోగా. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దీర్ఘకాలిక ప్రయత్నాల ఫలితంగా ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ 2014 డిసెంబర్ 11న జూన్ 21వ తేదీని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించింది. భారత ప్రాచీన జ్ఞాన సంపదలో భాగమైన యోగాను ప్రివెంటివ్ హెల్త్ కేర్గా ప్రపంచం గుర్తించింది. ఈ నిర్ణయంలో 2015 నుంచి అంతర్జాతీయ యోగా దినోత్సవం ప్రపంచంలోనే అతిపెద్ద ఆరోగ్య ఉద్యమంగా మారి 2024లో దాదాపు 24 కోట్ల మందికి పైగా యోగాలో పాల్గొన్నారు. కమ్యూనిటీ రేడియోలు, పాఠశాలలు, అంగన్వాడీలు, ప్రభుత్వ శాఖల ద్వారా దేశవ్యాప్తంగా ప్రచారం జరిగింది. సోషల్ మీడియా ద్వారా 3 కోట్ల 48 లక్షల మందిని యోగా చేరుకోగా, విదేశాల్లో భారత రాయబార కార్యాలయాలు 5 కోట్ల 45 లక్షల మందితో యోగా కార్యక్రమాలు నిర్వహించారు. భారతీయ యోగా ఇప్పుడు ప్రపంచాన్ని తన వైపు ఆకర్షిస్తుంది. విదేశీ విశ్వవిద్యాలయాల్లో యోగా శిక్షణా కేంద్రాలు ఏర్పాటు కావడమే కాకుండా భారత రాయబార కార్యాలయాల ద్వారా యోగా వర్క్షాప్లు నిర్వహించబడుతున్నాయి. దీక్ష వంటి డిజిటల్ ప్లాట్ఫామ్ల ద్వారా పాఠశాలలు, కార్యాలయాల్లో కూడా యోగాను జీవనశైలిలో భాగంగా చేసుకునేలా ప్రోత్సాహం ఇస్తున్నారు. మనోదర్పణ పథకం ద్వారా విద్యార్థుల మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు యోగాతో పాటు కౌన్సిలింగ్ని కూడా అందిస్తున్నారు. 2020 నుంచి ప్రాథమిక తరగతుల విద్యార్థుల కోసం 12 టీవీ ఛానళ్లలో యోగా సెషన్లను ప్రసారం చేస్తూ పిల్లల్లో ఒత్తిడిని తగ్గించేందుకు యోగా ఎంతో ఉపయోగకరంగా మారింది. యోగాకు పెరుగుతున్న ఆదరణతో కొత్తగా ఉద్యోగ అవకాశాలు, వెల్నెస్ టూరిజంలో అవకాశాలు కలుగుతున్నాయి. రిషికేశ్, కాశీ, కేరళ వంటి ప్రదేశాల్లో యోగాభ్యాసం కోసం విదేశీ పర్యాటకులు పెద్ద సంఖ్యలో వస్తున్నారు. ఇప్పుడు విమానాశ్రయాలు, హోటళ్లు, వెల్నెస్ సెంటర్లలో యోగా సదుపాయాలు అందుబాటులోకి వచ్చాయి.